ఒకప్పుడు బద్ధ శత్రువులు ఇప్పుడు ఏకంగా సైనిక మిత్రులుగా మారబోతున్నారా? అవును, మనం మాట్లాడుకుంటోంది పాకిస్తాన్, బంగ్లాదేశ్ గురించే. ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్న ఒక కొత్త రక్షణ ఒప్పందం గురించిన చర్చలు ఇప్పుడు దక్షిణాసియా రాజకీయాల్లో పెద్ద దుమారమే రేపుతున్నాయి. అసలు ఈ అనూహ్య పరిణామం వెనుకున్న కథేంటి? ఒకసారి చూద్దాం రండి. అసలు నమ్మశక్యంగా లేదు కదా. 1971లో బంగ్లాదేశ్ విమోచనం కోసం ఎంత భీకరమైన యుద్ధం జరిగిందో మనందరికీ తెలుసు. మరి అలాంటి చారిత్రక వైరమున్న ఈ రెండు దేశాలు ఇవాళ ఒక సైనిక కూటమిగా ఎలా మారుతున్నాయి? అసలు ఈ చర్చలు ఎందుకు జరుగుతున్నాయి? దీని వెనుకున్న అసలు వ్యూహమేంటి? సరే, ముందుగా ఈ సంచలనాత్మక ఒప్పందం గురించిన వివరాల్లోకి వెళ్దాం. అసలు ఈ చర్చలు ఏ దశలో ఉన్నాయి? ఏం జరుగుతోంది? ఈ మార్పుని చూస్తే ఎంత నాటకీయంగా ఉందో కదా! ఒక్కసారి ఆలోచించండి. 1971లో తమ స్వాతంత్రం కోసం పాకిస్తాన్తో రక్తం చిందించి పోరాడింది బంగ్లాదేశ్. మరి ఇవాళ అదే పాకిస్తాన్తో చేతులు కలిపి ఒక డిఫెన్స్ ప్యాక్ట్ కోసం చర్చలు జరుపుతుంది. కేవలం 50 ఏళ్లలో చరిత్ర ఎలాంటి మలుపు తీసుకుందో చూడండి. ఇది నిజంగా ఊహకు అందని విషయం. మరి ఈ సడన్ మార్పుకు కారణమెవరు? ఇక్కడే అసలు విషయముంది. బంగ్లాదేశ్లో కొత్తగా అధికారంలోకొచ్చిన మహమ్మద్ యూనస్ ప్రభుత్వం. గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, ఈ ప్రభుత్వం ఎన్నికల ద్వారా రాలేదు. పెద్ద ఎత్తున జరిగిన నిరసనల తర్వాతే ఏర్పడింది. అందుకే దేశ భవిష్యత్తును ఇంతలా ప్రభావితం చేసే ఇలాంటి పెద్ద నిర్ణయాలు తీసుకోవడం ఇప్పుడు పెద్ద వివాదానికి దారితీస్తోంది. సరే, అసలు ఈ ఒప్పందం ఎలా పనిచేయబోతోంది? దీన్నందరూ సౌదీ మోడల్ అని ఎందుకంటున్నారు? దాని వెనుకున్న వ్యూహమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ మ్యూచువల్ డిఫెన్స్ ప్యాక్ట్ అంటే ఏంటి? చాలా సింపుల్. ఇప్పుడు బంగ్లాదేశ్ మీద ఎవరైనా దాడి చేశారనుకోండి, అది పాకిస్తాన్ మీద జరిగిన దాడి కిందే లెక్క. అదే పాకిస్తాన్ మీద దాడి జరిగితే బంగ్లాదేశ్ మీద జరిగినట్టే. అంటే ఒకరిపై దాడి జరిగితే ఇద్దరూ కలిసి ఫైట్ చేస్తారన్నమాట. పాకిస్తాన్కి ఇప్పటికే సౌదీ అరేబియాతో ఇలాంటి ఒప్పందం ఉంది. ఇప్పుడు అదే ఫార్ములాను బంగ్లాదేశ్తో కూడా రిపీట్ చేయాలని చూస్తుంది. మరి బంగ్లాదేశ్కి ఇంత అవసరమేమొచ్చింది? ఎందుకు ఈ ఒప్పందం కోసం ఇంతలా ప్రయత్నిస్తోంది? సోర్సెస్ ప్రకారం దీని వెనుక ఒకే ఒక్క కారణముంది. ఇండియా, మన దేశ సైనిక శక్తి ముందు తాము చాలా చిన్నవాళ్లమని బంగ్లాదేశ్కి బాగా తెలుసు. అందుకే పాకిస్తాన్తో చేతులు కలిపితే ఇండియాకు ఒకేసారి రెండు వైపుల నుంచి, అంటే పశ్చిమ, తూర్పు సరిహద్దుల నుంచి ముప్పు ఎదురవుతుంది. అలా two front war situation create చేసి ఇండియాను కట్టడి చేయొచ్చన్నది వాళ్ల ప్లాన్. ఇక్కడ చూస్తే ఆ పవర్ గ్యాప్ ఎంత ఉందో క్లియర్గా అర్థమవుతోంది. ఇండియా మిలిటరీ పవర్కి, బంగ్లాదేశ్ మిలిటరీ పవర్కి అసలు పోలికే లేదు. చాలా పెద్ద తేడా ఉంది. సోర్సెస్ చెప్తున్న దాని ప్రకారం సరిగ్గా ఈ బలహీనతే, ఈ అసమతుల్యతే బంగ్లాదేశ్ను ఈ ప్రమాదకరమైన దారిలోకి నెడుతోంది. అయితే ఆగండి, ఈ డీల్లో కేవలం సైనికులు, ఆయుధాల గురించే కాదు. అంతకంటే చాలా చాలా ప్రమాదకరమైన విషయమొకటి దాగి ఉంది. అదే న్యూక్లియర్ యాంగిల్.
ఈ ఒప్పందం వల్ల ఈ ప్రాంతంలో ఏకంగా అణుయుద్ధం వచ్చే ప్రమాదముందని కొన్ని వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అవును, ఈ చర్చలు కేవలం కన్వెన్షనల్ ఆర్మీ సపోర్ట్ గురించి మాత్రమే కాదు. అసలు కథ వేరే ఉంది. తెర వెనుక పాకిస్తాన్ తన న్యూక్లియర్ వెపన్స్ని బంగ్లాదేశ్కి ఒక రక్షణ కవచంలాగా ఇస్తానని ప్రతిపాదన పెట్టినట్లు సమాచారం. ఇది ఎలా సాధ్యమంటారా? సోర్సెస్ ప్రకారం దీనికో లాజిక్ ఉంది. ఒకటి, ఈ డీల్ సౌదీ పాకిస్తాన్ డీల్కి కాపీ. రెండు, ఆ సౌదీ డీల్లో సౌదీ అరేబియాకి పాకిస్తాన్ ఒక న్యూక్లియర్ షీల్డ్ ఇస్తోందని అంటారు. మూడు, అదే లాజిక్ ఇక్కడ అప్లై చేస్తే బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్ అణురక్షణ కవచం కిందకి వస్తుంది. ఇక నాలుగో పాయింట్, అదే జరిగితే పాకిస్తాన్ న్యూక్లియర్ బాంబులు మన తూర్పు సరిహద్దుకి వచ్చేసినట్లే. ఎంత ప్రమాదకరమో ఆలోచించండి. దీని సీరియస్నెస్ అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చూద్దాం. రష్యా సరిహద్దుల దగ్గరికి నాటో దళాలు వస్తున్నాయని తెలిసినప్పుడు రష్యా ఎలా రియాక్ట్ అయిందో మనకు తెలుసు. దాన్ని తమ ఉనికికే ముప్పుగా భావించి యుద్ధానికి దిగింది. ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఇక్కడ కూడా. బంగ్లాదేశ్లో పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయంటే దాన్ని ఇండియా తన ఉనికికే వచ్చిన ప్రమాదంగా చూస్తుంది. అస్సలు ఊరుకోదు. సరే, ఇంత జరుగుతుంటే ఇండియా ఏం చేస్తోంది? మన దేశం నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తోంది? అధికారికంగా, అనధికారికంగా వినిపిస్తున్న మాటలేంటో ఒక్కసారి చూద్దాం.
ఈ టైంలో RSS చీఫ్ మోహన్ భగవత్ చేసిన కొన్ని కామెంట్స్ చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. బంగ్లాదేశ్లో ఉన్న హిందువులను కాపాడటానికి ఆర్ఎస్ఎస్ ఇప్పటికే పనిచేస్తోందని ఆయన చెప్పారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ సమాజం కూడా దీనిపై స్పందించి మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లోని హిందువులు కూడా తమను తాము రక్షించుకోవటానికి ఐక్యంగా ఉండాలని అన్నారు.
అంతేకాదు, ఆయనింకో చాలా కీలకమైన మాట అన్నారు. భారత ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంటోంది, కానీ ఆ వివరాలు మేము ఇప్పుడు బయటపెట్టలేమని. ఈ ఒక్క మాట చాలు తెరవెనుక ఏదో పెద్ద ప్లాన్ నడుస్తోందన్న సంకేతం ఇవ్వడానికి. ఇంతకీ ఆ రహస్య ప్రణాళిక ఏమై ఉంటుంది? ఇదే ఇప్పుడు అసలు సస్పెన్స్. ఇలాంటి పెద్ద పెద్ద అంతర్జాతీయ నిర్ణయాలు తీసుకుంటున్న బంగ్లాదేశ్లో అసలు లోపల పరిస్థితి ఎలా ఉంది? ఆ దేశంలో ఇప్పుడున్న రాజకీయ హింస, అస్థిరత వల్లే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా? ఒకసారి చూద్దాం. ప్రస్తుతం బంగ్లాదేశ్ పరిస్థితి ఏమంత బాగాలేదు. దేశం అట్టుడుకుతోంది. ఉస్మాన్ హాదీ అనే ఒక నాయకుడి మరణం తర్వాత రాజకీయ హింస బాగా పెరిగిపోయింది. షేక్ హసీనాకు వ్యతిరేకి అయిన మహమ్మద్ ముతాలిబ్ సిక్దర్ అనే మరో నాయకుణ్ణి తలలో కాల్చి చంపేశారు. ఒకవేళ సిక్దర్ చనిపోతే దేశవ్యాప్తంగా పెద్ద అల్లర్లు చెలరేగుతాయనే భయాలు నెలకొన్నాయి. చూస్తుంటే దేశం ఒక రకమైన గందరగోళంలో ఉంది. ఈ రాజకీయ అస్థిరత అక్కడ మైనారిటీల ప్రాణాల మీదకు తెస్తోంది. దీపు చంద్రదాస్ అనే ఒక హిందూ వ్యక్తిని దారుణంగా చంపి శవాన్ని చెట్టుకు వేలాడదీసి నిప్పంటించారు. ఇంత ఘోరం జరిగితే అక్కడి ప్రభుత్వం ఏమందో తెలుసా? ఇది మైనారిటీ మీద జరిగిన దాడి కాదు, ఒక సాధారణ సంఘటన మాత్రమే అని. ఈ ఒక్క స్టేట్మెంట్ చాలు అక్కడి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవడానికి. ఇక సోర్సెస్ ప్రకారం స్వయంగా మహమ్మద్ యూనస్ అక్కడ హిందూ సమాజానికిచ్చిన సలహా ఇది.
మిమ్మల్ని మీరు హిందువులని చెప్పుకోకండి, బంగ్లాదేశీయులని చెప్పుకోండి, అప్పుడు మీకు ఏ సమస్య ఉండదు అని. ఆలోచించండి, ఇది ఎంత భయంకరమైన మాటో. అంటే సమస్య దాడి చేసేవాళ్ళది కాదు, బాధితుల గుర్తింపుదే అన్నట్లుగా ఉంది ఈ మాట.
సో ఫైనల్గా ఒక ప్రశ్న మిగిలిపోతోంది. ఒకవైపు పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి కొత్త పొత్తులు, మరోవైపు బంగ్లాదేశ్లోనేమో అంతర్గత గొడవలు, హింస. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్న ఈ ప్రాంతం యొక్క భవిష్యత్తు ఏంటి? ఈ ప్రాంతంలో శాంతి, స్థిరత్వమనేవి ప్రశ్నార్థకంగా మారబోతున్నాయా? దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో చూడాలి.